Hi, hello, నమస్తే, welcome to G R T V Health channel. సాధారణంగా మనం నిమ్మరసం తీసుకున్న తర్వాత తొక్కలను పనికిరానివిగా భావించి పారేస్తాం. కానీ నిమ్మరసం కంటే దాని తొక్కల్లోనే పోషకాలు మెండుగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో విటమిన్ సి, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియంతో పాటు యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. నిమ్మ తొక్కలను ఏ విధంగా వాడాలో, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మ తొక్కను నేరుగా తినలేం, కానీ దాన్ని తురుముగా చేసి సలాడ్లు, పెరుగు లేదా సూప్లతో కలిపి తీసుకోవచ్చు. ఇందులోని విటమిన్ సి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్ నుండి శరీరాన్ని రక్షించి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు, వైరల్ ఇన్ఫెక్షన్ల నుండి మనల్ని కాపాడుతుంది. నిమ్మ తొక్కలోని సమ్మేళనాలు రక్తపోటు నియంత్రించడంలో మరియు గుండె సంబంధిత సమస్యలు నివారించడంలో సహాయపడతాయి. ఇందులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేస్తుంది. చర్మ సౌందర్యానికి సహజ ఔషధం. నేటి కాలంలో రసాయనాలతో కూడిన బ్యూ ప్రొడక్ట్స్ కంటే నిమ్మ తొక్కలు చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. ఎండిన నిమ్మ తొక్కల పొడి ఒక అద్భుతమైన సహజ స్క్రబ్గా పనిచేస్తుంది. ఇది చర్మంపై ఉన్న మృత కణాలను తొలగించి రంధ్రాలను లోతుగా శుభ్రపరుస్తుంది. దీనిలోని యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను తగ్గిస్తాయి. చర్మంపై ఉన్న అదనపు నూనెను నియంత్రించి ముఖాన్ని ప్రకాశవంతంగా మారుస్తాయి. క్రమం తప్పకుండా నిమ్మ తొక్కల పొడిని వాడడం వల్ల ఎండ వల్ల వచ్చే ట్యాన్ తగ్గి చర్మం తాజాగా కనిపిస్తుంది. క్యాన్సర్ వంటి మహమ్మారులతో పోరాడే శక్తి కూడా నిమ్మ తొక్కల్లో ఉంటుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే ఇకపై నిమ్మ తొక్కలను పడేయకుండా ఎండబెట్టి పొడి చేసి నిల్వ ఉంచుకోండి. అది మీ ఆరోగ్యానికి, అందానికి ఒక గొప్ప నేచురల్ టానిక్లా పనిచేస్తుంది.